వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారుతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల 15వ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి meenarasi కి వెళ్తారు. అలాగే రాహు మే 21వ తారీఖున meenarasi ని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి 30వ తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం. 2025 మకర రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నది? అవకాశాలను ఎందుకన్నానంటే మకరే మహదైశ్వర్యం అన్నాడు. మకర రాశి వారికి నిజంగా ఈ సంవత్సరం మహదైశ్వర్యమే పట్టబోతూ ఉన్నది. అదేంటండి మకర రాశి వారికి ఎలా పడుతుంది అని అంటారేమో.
ప్రధానంగా ఏలినాటి శని దోషం పోతోంది. మకర రాశి వారిని దాదాపుగా 8 సంవత్సరాలు, ఎవరికైనా ఏలినాటి శని 7.5 ఉంటుంది. 8 సంవత్సరాల పాటు పట్టి పీడించినటువంటి ఏలినాటి శని, ఎన్నో షష్టగ్రహ కూటములు, మకర రాశిలో పట్టిన గ్రహణాలు మీరు గమనిస్తే 2020 ఆ ప్రాంతంలో పరివేశ అంటారు. మకరంలో సూర్యుడు ఉన్నప్పుడు సూర్యుడి చుట్టూ వలయాకారంలో వచ్చింది, వేరే దేశాల్లో కూడా కనబడింది. ఇటువంటి పరివేశలు ఎక్కడ లేని దోషాలు కూడా ఈ రాశికి పట్టి చాలా ఇబ్బంది పెట్టాయి. మరి అటువంటి దోషాల నుండి విముక్తి, ఏలినాటి శని నుండి విముక్తి. ఎంతకాలమైందో రాహు యోగించి కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు ఆ రాహు యోగిస్తున్న రెండవ స్థానంలో రాహు యొక్క యోగకారక స్థితి. ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత శనేశ్వరుడు వెళ్ళిపోతూ చేసేటువంటి మంచితో పాటుగా 2.5 సంవత్సరాలు కేవలం మీకు మంచి చేద్దామని తృతీయ భావంలో ఉండేటువంటి స్థితి. ఈ రెండు ఉండగా దీనితో పాటుగా మే నెల 15వ తారీఖు వరకు గురుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మకరే మహదైశ్వర్యం అనేటువంటి మాట సాకారం అవుతుంది నిజంగా. మరి సౌభాగ్య భాగ్యం ఆరోగ్యమర్ధలాభం యశస్కరం ఎప్పుడు యోగించారంటే రాహు 6వ స్థానంలో ఉన్నప్పుడు యోగించారు. ఎప్పుడు రాహు 6వ స్థానం 2000 ఆల్మోస్ట్ నా ఉద్దేశం 2018 2017 అనుకుంటా. ఎంతకాలమైందో రాహు యోగించి. ఇప్పుడు మరలా రాహు యోగిస్తున్నారు. మరలా శనేశ్వరుడు యోగించి ఎంతకాలం అయింది? అబ్బో ఎక్కడికి వెళ్ళిపోవాలో, 11 ఏళ్ళకి వెళ్ళిపోవాలి. అప్పుడు స్టార్టింగ్ పాయింట్ యోగించినటువంటి స్థితి. మరి అన్నన్ని సంవత్సరాల తర్వాత గ్రహాలు యోగిస్తే నిజంగా మహదైశ్వర్యమే. మరి ఏంటండి ఐశ్వర్యం ఎలా వస్తుంది? ఒకటి సౌభాగ్య భాగ్యం ఆరోగ్యమర్ధలాభం యశస్కరం. యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలు. సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం. ఒకటి సౌభాగ్యం అంటే ఏదైనా వివాహాది శుభ కార్యక్రమాలు జరగచ్చు, సంతానం కలగచ్చు, వంశవృద్ధి కలగచ్చు. అలాగే భాగ్యము అనగా మన యొక్క స్టేటస్ అంటారు. సమాజంలో స్టేటస్ సింబల్గా ఉండేటువంటివి ఏవైనా పెరుగుతాయి. అంటే ఇల్లుంటే డబ్బున్నవాడా, కారు ఉంటే డబ్బున్నవాడా, బంగారం ఉంటే డబ్బున్నవాడా, ఉద్యోగము పదవి ఉంటే డబ్బున్నవాడా, దానికి ఏం కొలమానం లేదు. అలా ఏదైతే స్టేటస్ సింబల్గా ఉన్నాయో ఇది భాగ్యం అనుకునేటువంటివన్నీ పెరుగుతాయి. పూర్వపుణ్యం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది అన్నాడు. ప్రత్యేకించి మకర రాశి వారికి ఆరోగ్యం బాగుంటుందన్నారు. అలాగే తృతీయ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు సొంత ప్రాంతాలకి, సొంత పుట్టినటువంటి ఊర్లలో నిర్మాణాలు చేయడానికి, అలాగే ఆర్థిక లాభానికి, ముఖ్యంగా కోల్పోయినటువంటి చోట అవకాశాలు వెతుక్కోవడానికి, మొండి పట్టుదలకి, అదృష్టానికి సంకేతంగా మనం చెప్పచ్చు. అంటే కొంతమంది ఉంటారు, మనం పుట్టిన ప్రాంతం కదా, అక్కడ ఇల్లు కట్టుకోవాలి, మన సొంత ఊర్లో ఇల్లు కట్టుకోవాలి, సొంత ఊర్లో వ్యాపారం చేయాలి, ఇటువంటి కోరికలు ఉంటాయి, అవన్నీ నెరవేరుతాయి. అలాగే కొత్తగా వ్యాపారం చేసేయడం లేదా కొత్తగా ఉద్యోగం కోసం వెతుక్కోవడం, ఇవన్నీ కూడా చక్కగా ఈజీగా సక్సెస్ అవుతాయి. అంటే ఇదివరకు ఏవైతే విషయాలన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ముందుకు సాగాయో ఇవన్నీ చాలా ఈజీగా చక్కగా పాజిటివ్గా ముందుకు సాగుతూ ఉంటాయి. ఎక్కడా కూడా లేట్ ఉండదు. ఏదైనా ఒక పని మొదలు పెడితే టక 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 అయిపోతూ ఉంటుంది. అలాగే ఏదైనా మనం ప్రారంభం చేస్తే ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి అయిపోతాయి. ఒక వివాహం చేయాలి, ఒక ఫంక్షన్ చేయాలి, చక్కగా అయిపోతుంది. ఎవరు సపోర్టు ఆశించనక్కర్లా, మీరు తలపెడితే ఆ పనులన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. ఆ సమయానికి ఎవడో ఒకడు వచ్చి సాయం చేస్తాడు, ఆ సమయానికి ఏదో ఒక రకంగా పని పూర్తి అయిపోతుంది. ఇలా ఒక చక్కటి వాతావరణం, మానసికమైనటువంటి ఆరోగ్యం, శారీరకమైనటువంటి ఆరోగ్యం, అలాగే చక్కటి పశుబాహుళ్యం. ఏదైతే మనం జంతువులు ప్రేమికులు ఉన్నారు, జంతువులు పెంచుకోవాలి, మన ఇంట్లో ఆవులను పెంచాలి, గేదెలు, డైరీ ఫామ్ను పెట్టాలి, ఇలా ఏదైతే పశుబాహుళ్యానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అన్నీ కూడా సాకారమయ్యేటువంటి విషయాలు. తీర్థయాత్రలు చేయడం, దైవ దర్శనాలు చేయడం, మొక్కుబళ్ళన్నీ కూడా తీర్చుకుంటూ ఉండడం. పలానా కష్టకాలంలో భగవంతుడికి నేను ఈ మొక్కుబడి తీర్చుకోలేకపోయాను, నా కష్టం తీరింది కానీ తీర్చుకోలేకపోయాను, అటువంటి వారందరూ కూడా ఆ మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉండడం. తీర్థయాత్రలు అతి కష్టమైనటువంటి, అతి క్లిష్టమైనటువంటి, అసలు ఈ పని నేను జీవితంలో చేయగలనా అనుకునేటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇలా ఆశ్చర్యానికి, ఆనందానికి మధ్యలో ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. అత్యద్భుతమైనటువంటి కాలం. ఈ సంవత్సరంలో మే నెల వరకు గురుబలం ఉన్నది. మే నెల తర్వాత గురుబలం తగ్గినప్పటికీ భయపడాల్సిన పనిలా, చక్కటి బలం ఉంది. రాహు బలం ఉంది, శని బలం ఉంది, రెండు దీర్ఘ సంచార గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం అటు చదువుకునేటువంటి వారికి, ఉద్యోగం చేసుకునేటువంటి వారికి, వ్యాపారం చేసుకునేటువంటి వారికి, విదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, ఉండాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడ గుర్తింపు రావాలి, గుర్తింపు కార్డులు రావాలి, ఇటువంటి ఆలోచనలు ఉన్న వారికి, వైద్య విద్య కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అందరికీ ఈ సంవత్సరం మహదైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇది తథ్యము. కావాలంటే మీరు ఈ సంవత్సరం మొత్తం చూసుకోండి. బాగా లేకపోతే బాగాలేదనే చెప్తాను, బాగున్నప్పుడు బాగుందని ఒప్పుకోవాలి, చెప్పాలి. కాబట్టి మకర రాశి వారి స్థితిగతులు బాగున్నాయి. మరింత మంచి ఫలితాలు మీ జాతకంలో నిజంగా దశాంతర దశలు బాగుంటే మరింత రాజయోగం కలుగుతుంది. అలాగే గురుబలం మాత్రం తక్కువగా ఉన్నది కాబట్టి దాన్ని పెంచుకోవడానికై చక్కగా దేవగురువైనటువంటి బృహస్పతి యొక్క ఆరాధన కానీ, లేదా ఆయన సమిధ రావి, ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఎప్పుడు చేయాలో తెలిసిన అది కూడా శనివారం నాడే అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టును ముట్టుకోవడానికి మనకి అధికారం ఉంటుంది. శనివారం నాడు పొద్దున్న 5 to 6 మధ్యలో వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి చక్కగా రావి చెట్టుకు దండం పెట్టుకోండి. మరింత మంచి ఫలితాలు మకర రాశి వారికి వస్తాయి. స్వస్తి.